Welcome to Mega nine T V. Super star Mahesh Babu దర్శక ధీరుడు రాజమౌళి కాంబోలో భారీ క్రేజీ పాన్ వరల్డ్ మూవీ రూపొందుతున్న విషయం తెలిసిందే. ఈ సినిమాలో బాలీవుడ్ బ్యూటీ ప్రియాంక చోప్రా నటిస్తూ ఉండటం విశేషం. ప్రస్తుతం Mahesh Babu, ప్రియాంక చోప్రా తదితరులపై కీలక సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు. అయితే రాజమౌళి తను ఎప్పుడు సినిమా తీసినా ముందుగా ప్రెస్ మీట్ పెట్టి పూర్తి వివరాలను అనౌన్స్ చేస్తూ ఉంటారు. కానీ ఈసారి మాత్రం ప్రెస్ మీట్ పెట్టకుండా సైలెంట్ గా షూటింగ్ స్టార్ట్ చేశారు. మరి మీడియా మీట్ లేదా అంటే ఉందని, దీనికి ముహూర్తం కూడా ఫిక్స్ అయిందని తెలిసింది. ఇంతకీ జక్కన్న ఫిక్స్ చేసిన ఆ ముహూర్తం ఎప్పుడు? ఆ మధ్య ప్రియాంక చోప్రా రాజమౌళిని కలవటం కోసం హైదరాబాద్ వచ్చినప్పటి నుంచి ఈ సినిమా షూటింగ్ లో స్పీడ్ పెరిగింది. ఫస్ట్ షెడ్యూల్ కంప్లీట్ అయిన తర్వాత ప్రియాంక చోప్రా వెళ్లిపోవటం, ఇప్పుడు మళ్లీ రావటం జరిగింది. ప్రస్తుతం మహేష్ ప్రియాంక చోప్రాపై కీలక సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు. అల్యూమినియం ఫ్యాక్టరీలో ఈ షూటింగ్ జరుగుతోంది. త్వరలోనే రెండో షెడ్యూల్ కూడా కంప్లీట్ కానుంది. తర్వాత షెడ్యూల్ విదేశాల్లో ప్లాన్ చేశారని తెలుస్తోంది. అయితే విదేశాలకు వెళ్లే ముందు హైదరాబాద్ లో జక్కన్న ప్రెస్ మీట్ పెట్టాలని ఫిక్స్ అయ్యారని తెలుస్తోంది. దీనికి ముహూర్తం కూడా ఫిక్స్ చేశారని ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తోంది. ఇంతకీ ముహూర్తం ఎప్పుడంటే ఉగాదికి ప్రెస్ మీట్ పెట్టి లోకల్ మీడియాతో పాటు నేషనల్ మీడియాను కూడా పిలిచి పూర్తి వివరాలను ప్రకటించాలని జక్కన్న ప్లాన్ చేస్తున్నారట. ఈ వార్త లీక్ అయినప్పటి నుంచి సూపర్ స్టార్ ఫ్యాన్స్ మాత్రమే కాదు, మూవీ లవర్స్ కూడా ఎప్పుడెప్పుడు ప్రెస్ మీట్ పెడతారా అని ఆతృతగా ఎదురు చూస్తున్నారు. దుర్గా ఆర్ట్స్ బ్యానర్ పై డాక్టర్ కెఎల్ నారాయణ అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఈ పాన్ వరల్డ్ మూవీని వెయ్యి కోట్ల భారీ బడ్జెట్ తో నిర్మించనున్నారని సమాచారం. మరి ఈ క్రేజీ పాన్ వరల్డ్ మూవీతో మహేష్ రాజమౌళి చరిత్ర సృష్టిస్తారేమో చూడాలి.